శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఆరవ అధ్యాయము. శ్రీరామనవమి ఉత్సవము, మసీదు మరామతు, గురువుగారి కరస్పర్శ ప్రభావము. శ్రీరామనవమి ఉత్సవము, దాని ప్రభావము, పరిణామము మొదలగునవి. మసీదు మరామతులు, గురువుగారి హస్తలాఘవము. సంసారమను సముద్రములో జీవుడనే యోడను సద్గురువు నడుపునప్పుడు అది సులభముగాను జాగ్రత్తగాను గమ్యస్థానము చేరును. సద్గురువనగనే సాయిబాబా జ్ఞప్తికి వచ్చుచున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలచి ఉన్నట్లు, నా నుదుట విభూతి పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయివేసి ఆశీర్వదించుచున్నట్లు పొడముచున్నది. నా మనస్సు సంతోషములో మునిగి నా కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది. గురువుగారి హస్తస్పర్శ ప్రభావము అద్భుతమైనది. సూక్ష్మ శరీరము కోరికలు భావముల మయము అగ్నిచే కూడా కాలనట్టిది. గురువుగారి హస్తము తగులగనే కాలిపోవును. జన్మజన్మల పాపములు పటాపంచలైపోవును. మత విషయములు భగవద్విషయములు వనగనే అసహ్యపడువారికి కూడా శాంతి కలుగును. సాయిబాబా చక్కని ఆకారము చూడగనే సంతసము కలుగును. కండ్లనిండా నీరు నిండును. మనస్సు ఊహలతో నిండును. నేనే పరబ్రహ్మమునను చైతన్యమును మేల్కొల్పి ఆత్మసాక్షాత్కారానందమును కలిగించును. నేను, నీవు అను భేదభావమును తొలగించి బ్రహ్మములో నైక్యము చేయును. వేదములుగాని పురాణములుగాని పారాయణ చేయునప్పుడు శ్రీ సాయి అడుగడుగునకు జ్ఞప్తికి వచ్చుచుండును. శ్రీ సాయిబాబా రాముడుగాగాని కృష్ణుడుగాగాని రూపము ధరించి తమ కథలు వినునట్లు చేయును. నేను భాగవత పారాయణకు పూనుకొనగనే శ్రీ సాయి ఆపాల మస్తకము కృష్ణునివలే గాన్పించును. భాగవతమో ఉద్ధవగీతయో పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించినప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణములుగా నిచ్చుటకు జ్ఞప్తికి వచ్చును. నేనేదైనా వ్రాయ తలపెట్టినచో వారి అనుగ్రహము లేనిదే యొక్క మాటగాని వాక్యముగాని వ్రాయలేను. వారి ఆశీర్వాదము లభించిన వెంటనే ఎంతులేనట్లు వ్రాయగలుగుదును. భక్తినిలో అహంకారము విజృంభించగనే బాబా దానిని అణచివేయును. తన శక్తితో వాని కోరికను నెరవేర్చి సంతుష్టు చేసి ఆశీర్వదించును. సాయి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్య శరణాగతి చేసిన వానికి ధర్మ అర్థ కామ మోక్షములు సిద్ధించును.
భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, జ్ఞాన, యోగ, భక్తి అను నాలుగు మార్గములు కలవు. అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. దానియిండా ముండ్లు గోతులు ఉండును. సద్గురుని సహాయముతో ముండ్లను గోతులను తప్పించుకుని నడిచినచో గమ్యస్థానము అవలీలగా చేరవచ్చును. దీనిని గట్టిగా నమ్ముడని సాయిబాబా చెప్పుచుండెను. స్వయంపుత్తాకమైన బ్రహ్మము యొక్క తత్వ విచారము చేసిన పిమ్మట బ్రహ్మము యొక్క శక్తి, మాయ, బ్రహ్మసృష్టిని గూర్చి చెప్పి వాస్తవమునకి ఈ మూడునూ ఒకటియే అని సిద్ధాంతీకరించి రచయిత బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రధాన వాక్యములను ఈ క్రింద ఉదాహరించుచున్నాడు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటుండదు. నాయందే మనస్సు నిలితి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకముగా నన్నే ఆరాధించువారి యోగక్షేమములను నేనే చూచెదను. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇట్లనే చెప్పియున్నాడు. కావున వస్త్ర ఆహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావాలంటే భగవంతుణ్ణి వేడుకొనుము. ప్రపంచంలో పేరుకీర్తులు సంపాదించుట మాని భగవంతుని కరుణాకటాక్షములు పొందుటకు, భగవంతునిచే గౌరవమందుటకు యత్నించుము. ప్రపంచ గౌరవమందుకొను భ్రమను విడువుము. మనస్సునందు ఇష్టదైవం యొక్క ఆకారము నిలుపుము. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపుము. ఇతరముల వైపు మనస్సు పోనివ్వవద్దు. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తియొందుంచుకున్నట్లు మనస్సును నిలుపుము. అప్పుడది శాంతి వహించి నెమ్మదిగాను ఎట్టి చికాకు లేకుండా ఉండును. అప్పుడే మనస్సు సరియైన సాంగత్యంలో ఉందని గ్రహింపుము. మనస్సు చంచలముగా ఉంటే దానికి ఏకాగ్రత లేనట్టే. బాబా మాటలు ఉదాహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను. షిరిడీలో జరుగు ఉత్సవాలన్నింటిలో శ్రీరామనవమియే గొప్పది. కావున సాయిలీల పంతొమ్మిది ఇరవై ఐదు పత్రికలో విపులముగా వర్ణించబడిన శ్రీరామనవమి ఉత్సవముల సంగ్రహము ఇచ్చట పేర్కొనబడుచున్నది. కోపర్గావులో గోపాలరావు గుండ్ అనే అతను పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండెను. అతను బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానము కలనలేదు. శ్రీ సాయి ఆశీర్వచనముచే అతనికి ఒక కొడుకు పుట్టెను. దానికతను మిక్కిలి సంతోషించి షిరిడీలో ఉత్సవము చేస్తే బాగుండెనని పద్దెనిమిది తొంభై ఏడులో భావించెను. ఈ విషయంలో తగ్గిన భక్తులైన తాత్యాపాటీళ్లు, దాదా కోతేపాటీళ్లు, మాధవరావు దేశ్పాండేలతో సంప్రదించెను. వారంతా దీనికి సమ్మతించి బాబాయ్ ఆశీర్వాదమును అనుమతిని పొందిరి. జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామకరణము దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కాని బాబాయ్ ఆశీర్వదించి ఉండుటచే రెండవ పర్యాయము ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను.
సాయిబాబాతో మాట్లాడిన పిమ్మట ఉత్సవము శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించిరి. దానిలో బాబావారికిదో ఇంకొక ఉద్దేశమున్నట్లు కనిపిస్తున్నది. ఈ ఉత్సవము శ్రీరామనవమితో కలుపుట హిందువుల ముహమ్మదీయల మైత్రి కొరకాబోలు. భవిష్యత్ సంఘటనలు బట్టి చూడగా బాబా ఉద్దేశములు రెండునూ నెరవేరినవి. ఉత్సవములు జరపుటకు అనుమతి వచ్చెనుగాని ఇతర కష్టాలు గాన్పించెను. షిరిడి చిన్న గ్రామమై గుండట నీటి ఇబ్బంది ఎక్కువగా ఉండుండెను. గ్రామమంతటికీ రెండు నూతులే ఉండేవరి. ఒకటి ఎండాకాలములో ఎండిపోవుచుండగా రెండవది ఉప్పనీది. ఈ ఉప్పునీటి బావిలో బాబా పువ్వులు వేసి మంచినీటి బావిగా మార్చెను. ఈ నీరు చాలపోవుటచే తాట్యాపాటిళ్లు దూరం నుండి మోటల ద్వారా నీరు తెప్పించెను. అప్పటికి మాత్రమే పనికి వచ్చినట్లు అంగళ్లు వేసిరి, కుస్తీల కొరకు ఏర్పాటు చేసిరి. గోపాలరావు గుండుకు ఒక స్నేహితుడు కలడు. అతని పేరు దాము అన్నాకసార్. అతని అహ్మద్ నగర్. అతనికి కూడా ఇద్దరు భార్యలుండగా సంతానము లేదు. అతనికి కూడా బాబా ఆశీర్వచనముతో సంతానము కలిగెను. ఉత్సవము కొరకు ఒక జందా తయారు చేయించెను. అట్లనే నానాసాహెబ్ నిమోన్కర్ను ప్రబోధించగా అతను కూడా ఒక నగిసీ జెండా ఇచ్చుటకు ఒప్పుకొనెను. ఈ రెండు జెండాలు ఉత్సవముతో తీసుకునిపోయి మసీదు రెండు మూలల యందు నిలపెట్టిరి. ఈ పద్ధతి ఇప్పటికినీ అవలంబిస్తున్నారు. బాబా ఉండు మసీదుకు ద్వారకామాయి అని పేరు. చందన ఉత్సవము. ఈ ఉత్సవంలో ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యెను. కోరాహులే గ్రామమందు అమీర్ షక్కర్ అనే మహమ్మదీయ భక్తుడు కలడు. అతను చందన ఉత్సవము ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ ఫకీర్ల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెంలో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణీ ధూపములతో బాజాభజంత్రిలతో ఉత్సవము సాగించుదురు. ఉత్సవము యూరేగిన పిమ్మట మసీదునకు వచ్చి మసీదు గూటిలోనూ గోడలపైననూ ఆ చందనాన్ని చేతితో అందరూ తట్టుదురు. మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవము అమీర్ షక్కరు జరిపెను. పిమ్మట అతని భార్య జరిపెను. ఒకే దినమున పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులందు మొహమ్మదీయలచే చందన ఉత్సవము ఏ కోట్లాటలు లేకుండా జరుగుచున్నవి. ఏర్పాట్లు. శ్రీరామనవమి బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండిరి. బయట ఏర్పాట్లంది తాట్యాకోతే పాటీళ్లు చూసుకొనుచుండేవారు. ఇంటి లోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణ మాయి అను భక్తురాలు చూసుకొనుచుండెను. ఆమె ఇంటినిండా భక్తులు దిగేవారు. వారికి కావాల్సినవన్నీ ఆమె సమకూర్చుచుండెను. ఉత్సవముకు కావలసినవన్నీ సిద్ధపరచుచుండెను.
ఆమె స్వయంగా మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నం వేసుచుండెను. మసీదు గోడలు బాబా వెలిగించు ధుని మూలముగా మసితో నిండి ఉండినవి. వాటిని చక్కగా కడిగి సున్నము పూసుచుండెను. ఒక్కొక్కసారి మండుచున్న ధుని కూడా తీసి బయటపెట్టుచుండెను. ఇదంతా బాబా చావడిలో పడనున్నప్పుడు చేసిరి. ఈ పనిని శ్రీరామనవమికి ఒకరోజు ముందే చేసుచుండిరి. బీదలకు అన్నదానమనగా బాబాకు చాలా ప్రీతి. అందుచే బీదలకు అన్నదానము ఈ ఉత్సవంలో విరివిగా చేసుచుండిరి. వంటలు విస్తారముగా మిఠాయి దినుసులతో రాధాకృష్ణమాయి ఇంటిలో చేసుచుండిరి. ఇందులో అనేకమంది భక్తులు పూనుకొనుచుండిరి.
మేళా లేదా ఉత్సవమును శ్రీరామనవమి ఉత్సవముగా మార్చుట. ఈ ప్రకారముగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉత్సవము వైభవముగా జరుగుచుండెను. రాను రాను వృద్ధియగుచుండెను. పంతొమ్మిది వందల పన్నెండులోనొక మార్పు జరిగెను. సాయి సగుణోపాసనను వ్రాసిన కవియగు కృష్ణారావు జోగేశ్వర భీష్మయనువాడు దాదాసాహెబ్ ఖాపర్డే అమరావతి నివాసితో నొత్సవమునకు వచ్చెను. వారు దీక్షితవాడలో బసచేసిరి. కృష్ణారావు వసారాలో చేరగలియుండగా కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెముతో మసీదుకు పోవుచుండగా అతనికొక క్రొత్తయాలోచన తట్టెను. వానిని పిలిచి ఇట్లనెను: ఈ ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుటలో భగవదుద్దేశమేదియో యుండవచ్చును. శ్రీరామనవమి ఉత్సవమనగా హిందువులకు చాలా ముఖ్యము. కనుక ఈ దినమందు శ్రీరామనవమి ఏల జరపకూడదని అడిగెను. కాకా మహాజని ఈ ఆలోచనకు సమ్మతించెను. బాబా అనుమతి తెచ్చుటకు నిశ్చయించిరి. ఒక కష్టము మాత్రము తీరనిదిగా గాన్పించెను. అది హరిదాసును సంపాదించుట. భగవన్మహిమలను కీర్తన చేయుటకు హరిదాసుని ఎచ్చట నుండి తేవలెనన్నది గొప్ప సమస్యగా ఉండెను. తుదకది భీష్ముడే పరిష్కరించెను. ఎట్లనా, అతని రామాఖ్యానమను శ్రీరాముని చరిత్ర సిద్ధముగా ఉండుటచే అతడు దానిని కీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు నిశ్చయించిరి. చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకేర్పాటయ్యెను. బాబా అనుమతి పొందుటకే మసీదుకు పోయిరి. అన్ని సంగతులు మసీదునందుండియే గ్రహించుచున్న బాబా వాడలో ఏమి జరుగుచున్నదని మహాజనుని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నను మహాజని గ్రహించలేకపోవుటచే బాబా అదే ప్రశ్న భీష్ముడనడిగెను. అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయ నిశ్చయించితిమనియు అందులకు బాబా అనుమతినివ్వవలననియూ కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి జయంతి ఉత్సవమునకు సంసిద్ధులయ్యరి. ఆ మరుసటి దినమున మసీదును అలంకరించిరి. బాబా ఆసనమునకు ముందు ఊయలా వ్రేలాడగట్టిరి. దీనిని రాధాకృష్ణమాయి ఇచ్చెను. శ్రీరామజన్మోత్సవము ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. అప్పుడే లెండీవనము నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయూ చూసి మహాజనుని పిలిపించెను. అతడు కొంచెము జంకెను. జన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో అని అతడు సంశయించెను. అతడు బాబా వద్దకు వెళ్ళిన తోడనే ఇదంతయూ ఏమని బాబా అడిగెను. ఆ ఊయలు ఎందుకు కట్టినని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవము ప్రారంభమైనదనియూ అందులకై ఊయల కట్టిననియూ అతడు చెప్పెను.
బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమగు నింబారువను గూడు నుండి ఒక పూలమాలను తీసి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మునకిప్పెను. హరికథ ప్రారంభమయ్యెను. కొంతసేపటికి కథ ముగిసెను. శ్రీరామచంద్రమూర్తికీ జై యని ఎర్రగుండ బాజా భజంత్రిల ధ్వనుల మధ్య అందరిపైనా బడునట్లు విరివిగా జల్లిరి. అందరూ సంతోషములో మునిగిపోయిరి. అంతలో ఒక గర్జన వినబడెను. చల్లుచుండిన గులాలను ఎర్రపుడుము ఎటునో బాబా కంటిలో పడెను. బాబా కోపించినవాడై బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను. జనులందరూ ఇది చూసి భయపడి పారిపోయిరి. కాని బాబా భక్తులు అదనియు తిట్టులు రూపముగా తమకిచ్చిన బాబా ఆశీర్వాదములను గ్రహించి పోకుండిరి. శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు రావణుడనే అహంకారమును దురాలోచనలను చంపుటకై నిశ్చయముగా బాబా రూపములో ఉన్న రాముడు తప్పక కోపించవలననిరి. షిరిడీలో ఏదైనా క్రొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక అలవాటు. దీనిని తెలిసినవారు గమ్మును ఊరుకుండిరి. తన ఊయలను బాబా విరుచునను భయంతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఊయలను తీసుకొని రమ్మనెను. మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయలద్దని చెప్పెను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ హారతి మొదలుగునో ముగిసిన సాయంత్రము మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఉత్సవము పూర్తి కాననియన బాబా దానిని విప్పవద్దని చెప్పి ఆ మరుసటి దినమును శ్రీకృష్ణ జన్మనాడు పాటించు కాళహండి అను ఉత్సవము జరిపిన పిమ్మట తీసివేయవచ్చునని చెప్పెను. కాళహండి అనగా నల్లని కుండలు అటుకులు పెరుగు ఉప్పు కారము కలిపి వ్రేలాడగట్టెదరు. హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టెతో పగలగొట్టెదరు. రాలిపడిన అటుకులను భక్తులకు పంచిపెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ మాదిరిగానే తన స్నేహితులకు గొల్లపిల్లవాండ్రకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినం ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట ఊయలను విప్పుటకు బాబా సమ్మతించెను. పగటివేళ పతాకోష్టోము, రాత్రియందు చందనోత్సవము శ్రీరామనవమి ఉత్సవ సమయమందు గొప్ప వైభవముగా జరుగుచుండేవి. అప్పటి నుండి జాతర లేదా మేళా శ్రీరామనవమి ఉత్సవముగా మారెను. పంతొమ్మిది వందల పదమూడు నుంచి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు హెచ్చించిరి. చైత్రపాడ్యమి నుండి రాధాకృష్ణమాయి నామసప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ అందులో పాల్గొందురు. ఆమె కూడా వేకువజామున భజనలో చేరుచుండెను. దేశమంతటా శ్రీరామనవమి ఉత్సవములు జరుగుటచే హరికథా కాలక్షేపము చేయు హరిదాసు చిక్కుట దుర్లభముగా ఉండెను. శ్రీరామనవమికి ఐదు ఆరు రోజుల ముందు మహాజని బాలబువ్వామాలిని కలిసియుండుటచే కీర్తన చేయుటకు వారిని తోడుకొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరమనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో సతారా జిల్లా బిర్హాడ్ సిద్ధకవటే గ్రామములోని హరిదాసునోగు బాలబువ్వా సతార్కర్ స్వగ్రామములో ప్లేగు వ్యాపించియుండుటచే కథలు చెప్పక ఖాళీగా ఉండెను. బాబా అనుమతి కాకాగ్వారా పొంది అతడు షిరిడీ చేరెను. హరికథ చెప్పెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. ప్రతి సంవత్సరము ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు ఈ సమస్యను పంతొమ్మిది వందల పద్నాలుగులో సాయి పరిష్కరించెను. ఈ పని శాశ్వతముగా దాసగణు మహారాజుకు అప్పగించెను. ఈనాటి వరకు దాసగణు ఈ కార్యము జరుపుచున్నారు. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి ఈ ఉత్సవము రాను రాను వృద్ధి అగుచుండెను.
చైత్రపాడ్యమి నుండి రాధాకృష్ణమాయి నామసప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ అందులో పాల్గొందురు. ఆమె కూడా వేకువజామున భజనలో చేరుచుండెను. దేశమంతటా శ్రీరామనవమి ఉత్సవములు జరుగుటచే హరికథా కాలక్షేపము చెయ్యు హరిదాసు చిక్కుట దుర్లభముగా ఉండెను. శ్రీరామనవమికి ఐదు ఆరు రోజుల ముందు మహాజని బాలబువ్వామాలిని కలిసియుండుటచే కీర్తన చెయ్యుటకు వారిని తోడుకొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరం అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో సతారా జిల్లా బిర్హాత్ సిద్ధకవటే గ్రామములోని హరిదాసునగు బాలబువ్వా సతార్కర్ స్వగ్రామములో ప్లేగు వ్యాపించియుండుటచే కథలు చెప్పక ఖాళీగా ఉండెను. బాబా అనుమతి కాకా ద్వారా పొంది అతడు షిరిడీ చేరెను. హరికథ చెప్పెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. ప్రతి సంవత్సరము ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు ఈ సమస్యను పంతొమ్మిది వందల పద్నాలుగులో సాయి పరిష్కరించెను. ఈ పని శాశ్వతముగా దాసగణు మహారాజుకు అప్పగించెను. ఈనాటి వరకు దాసగణు ఈ కార్యము జరుపుచున్నారు. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి ఈ ఉత్సవము రానురాను వృద్ధియగుచుండెను. చైత్రశుద్ధ అష్టమి నుండి ద్వాదశి వరకు షిరిడి తుమ్మెదల పట్టువలవలే ప్రజలతో నిండుచుండేది. అంగళ్ల సంఖ్య పెరిగిపోయెను. కుస్తీలలో అనేకమంది పాల్గొనుచుండేవి. బీదలకు అన్నసంతర్పణ బాగుగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే శ్రీసాయి సంస్థానం ఏర్పడెను. అలంకరములు ఆడంబరములు ఎక్కువయ్యాయి. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామానులు, బాల్టీలు, వంటపాత్రలు, పటములు, నిలువుడద్దాలు బహుకరింపబడినవి. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీయు హెచ్చినప్పటికీ సాయిబాబా వీటిని లెక్కించేవారు కానే కాదు. ఈ ఉత్సవంలో గమనించవలసిన ముఖ్య విషయమేమనగా, హిందువులు మొహమ్మదీయులు కలిసిమెలిసి ఎట్టి కలహములు లేకుండా గడిపేవారు. మొదట ఐదు వేల నుంచి ఏడు వేల వరకు యాత్రికులు వచ్చేవారు. తుదకు డెబ్బై ఐదు వేల వరకు రాజొచ్చిరి. అంతమంది కుమిగుడినప్పటికీ ఎన్నడైనా వ్యాధులుగాని జగడాలుగాని కనిపించలేదు. మసీదు మరామత్తులు. గోపాలరావు గుండుకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉత్సవములు ప్రారంభించినట్లే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దాలని నిశ్చయించుకొనెను. మసీదు మరామత్తు చేయ నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కాని ఈ పని అతనికి నియమించలేదు. ఈ పని నానాసాహెబ్ చాందోర్కర్కు, రాళ్లు తాపన కాకాసాహెబ్ దీక్షిత్కు నియోగించెను. ఈ పనులు చేయించుట బాబాకి ఇష్టము లేకుండెను. కాని భక్తుడగు మహల్సాపతి కలుగుచుంకునుట వరుణ బాబా అనుమతినిచ్చెను. బాబా చావడిలో పండుకున్న ఒక్కరాత్రిలో మసీదు నేనను చక్కని రాళ్లచో తాపన చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గునుగడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపుమీద కూర్చుండువారు. గొప్ప వ్యయప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరములో సభామండపము పూర్తి చేసిరి. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యంగా లేనది. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలం పరిచి పైకప్పు వేదదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రంతయు శ్రమించి స్తంభములు నాటిరి. ఆ మరుసటి దినమున ప్రాతకాలమునే బాబా చావడి నుండి వచ్చి అదంతయు చూసి కోపించి వానిని పీకి భారవేశను. ఆ సమయమును బాబా మిక్కిలి కోపోద్దీపితుడై ఒక చేత్తో ఇనుపస్తంభము బెకిలించుచూ రెండవ చేత్తో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాగను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేసెను. బాబా నేత్రములు నిప్పుకణములు వలె వెలుగుచుండెను.
ఎవ్వరికీ బాబా వైపు చూడడానికి ధైర్యము చాలకుండెను. అందరూ భయకంపతులయ్యిరి. బాబా తన జేబులో నుండి ఒక రూపాయి తీసి అటువైపు విసరెను. అది శుభసమయమందు చేయు ఆహుతి వలె కనబడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకి ఏమి జరుగుచున్నదో ఎవరికీ ఏమియూ తెలియకుండెను. అందులో కలుపుకొనుటకెవ్వరికీ ధైర్యము లేకుండెను. కుష్ఠురోగియు బాబా భక్తుడగు భాగోజీ సింధ్యా కొంచెం ముందుకు పోగా బాబా వాని ఒక ప్రక్కకు తోసి మాధవరావు ప్రయత్నించక వానిపై బాబా ఇటుకరాయ రువ్వెను. ఎంతమంది జోలికి పోదాలచునో అందరికీ ఒకే గతి పట్టెను. కాని కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారిని పిలిపించెను. వాని వద్ద నుండి జరీపాగా క్రేమునకు తీసుకొనెను. దానిని బాబా స్వయంగా తాత్యా తలకు చుట్టెను. తాత్యాను ప్రత్యేకముగా గౌరవించుటకై బాబా ఇట్టు చేసెను. బాబా యొక్క ఈ వైఖరిని చూచిన వారెల్లరూ ఆశ్చర్యమగ్నులయ్యిరి. అంత త్వరలో బాబాకెట్లు కోపము వచ్చెను? ఎందుచేత ఈ విధంగా తాత్యాను శిక్షించెను? వారి కోపము తత్క్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండేరి. బాబా ఒక్కొక్కసారి శాంతమూర్తి వలె కూర్చి అత్యంత అనురాగముతో మాట్లాడుచుండువారు. అంతలో అకారణముగా కోపించేడివారు. అటువంటి సంఘటనలు అనేకములు గలవు. కాని ఏది చెప్పాలనో విషయం తేల్చుకోలేకపోన్నాను. అందుచే నాకు జ్ఞాపకము వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పుదును. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. ఆరవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు.